ఇప్పుడు ఆడవాళ్ళు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మాల వేసుకోవచ్చు అని అంటారు, ఒక పీరియడ్ తర్వాత. ఆ మాల వేసుకున్నప్పుడు వాళ్ళు పాటించవలసిన నియమాలు ఉంటాయి కదా, అవి ఏమిటి? నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఆడవాళ్ళు దీక్ష తీసుకున్నప్పుడు వాళ్ళు పాటించవలసిన నియమాలు మగవాళ్ళలాగే అంత పాటించాలా, వాళ్ళకి ఏమైనా రిస్ట్రిక్షన్ ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా?
సడలింపులు ఉన్నాయంటారా?
ఒకసారి అగ్నిలో చేయబెడదాం. మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు చేయబెడతారు. ఆడవాళ్ళకి తక్కువ కాలడం, మగవాళ్ళకి పెద్దగా ఎక్కువ కాలడం ఏమైనా ఉంటుందా? అది అగ్ని. దీక్ష అంటే దీక్షనే, వీళ్ళకి ఎక్కువ వాళ్ళకి తక్కువ లేదు. స్టాండర్డ్ అనమాట దీక్ష. Ready start one two three Jana Gana Mana అంటే అందరూ జనగణమననే. ఈ దీక్ష కూడా అంతే, ఇందులో ఇంచు కూడా కాంప్రమైజ్ లేదు. అండ్ ఆడవాళ్ళు అండ్ వృద్ధులుగా ఉన్నవాళ్ళు, not only ఆడవాళ్ళు అండి, వృద్ధులుగా ఉన్నవాళ్ళు కూడా ఒక యాభై ఐదు సంవత్సరాల తర్వాత మీరు దీక్ష తీసుకుంటారు. ఈ వయసులో ఉన్నారు, యుక్త వయసు వాళ్ళు తీసుకోకూడదు దీక్ష అన్నారు. అందుకని వాళ్ళు పనికిరారు అని కాదు. పది సంవత్సరాల లోపు అమ్మాయిలు వెళ్తున్నారు, కన్యాస్త్రీలందరూ శబరిమలకి వెళ్తున్నారు. తర్వాత ఋతుచక్రం వస్తుంది కాబట్టి మీ శరీరం మీకు సహకరించదు. కొంతమందికి పీరియడ్స్ మూడు రోజులు ఉంటుంది, కొంతమందికి ఐదు రోజులు ఉంటుంది, కొంతమందికి ఆ యూట్రస్ ప్రాబ్లం వల్ల చాలా ఇబ్బంది వస్తుంటుంది. కాబట్టి పిల్లలంతా అయిన తర్వాత మీరు ఆ నలభై ఒక్క రోజుల దీక్షను క్రమబద్ధీకరణతో చెయ్యలేరు అనే ఉద్దేశంతో భగవంతుడు మీకు ఇచ్చినటువంటి అనుగ్రహం, నిదానంగా రిటైర్డ్ అయ్యాక రండి, కానీ నేను మీతో ఉంటున్నాను అంటున్నారు. ఫస్ట్ అయ్యప్ప మిమ్మల్ని తర్వాత రండి అని చెప్పలేదు, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఈ టైంలో రండి, మీ ఇంట్లో వాళ్ళందరూ నా దగ్గరికి ఎప్పుడు వస్తుంటారు, కానీ నేను మీకోసం మీ గల్లీలో, మీ ఊర్లో, మీ పక్కన మీకోసమే దేవాలయమై కొలువై అక్కడ ఉంటున్నాను, అక్కడ వచ్చి మీరు డైలీ చూసుకోండి అన్నారు.